హలో అండి, welcome to Hasinisudha All in one channel. ఇప్పుడు వచ్చేసి మా ఇంట్లో చిన్న కృష్ణుడిని అనేది రెడీ చేస్తున్నామండి. అదే మా చిన్న పాపని చిన్న కృష్ణుడి కింద రెడీ చేస్తున్నామండి. ఈ చిన్న కృష్ణుని అనేది ఇంట్లో ఉన్న వాటితోటే బయట కొనకుండా నేను లంగా బ్లౌజ్ తోటి ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలని చూపిస్తున్నానండి. ధోతి పంచ అలాంటిది ఏది అవసరం లేదండి, మీరు ఎక్కువ కూడా కష్టపడిన అవసరం లేదు. ఎలా ఈజీగా పంచ అనేది కట్టుకోవాలో, ఎలా రెడీ చేసుకోవాలో సింపుల్గా అనేది ఈ వీడియోలో చూపిస్తాను. దానికోసమని నేను మా పెద్ద పాపది లంగా బ్లౌజ్ అనేది తీసుకున్నానండి. ఇలా బాడీ ఉన్నా పర్వాలేదు, లేదంటే లంగాకి లాడీ కడతారు కదండి, అది ఉన్నా పర్వాలేదు. అలాంటిది ఒకటి తీసుకుని వెనకాల లూజ్ అయిందని నేను ఒక పిన్ అనేది పెట్టుకున్నానండి. కొంచెం సెట్ చేసుకుని టైట్ ఉండేలా చూసుకోవాలి. కింద అంచు ఉంది కదండి, అంచు అనేది తీసుకోవాలి. తీసుకుని బ్యాక్ సైడ్కి ఇలాగా టైట్గా ఒక పిన్ అనేది పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చూసుకుని పిల్లకి తగలకుండా పిన్ అనేది పెట్టుకోవాలండి ఇలాగా గట్టిగాని. అలా పిన్ పెట్టేసుకున్నాక ఎక్కడ లూజ్ లేకుండా చూడండి, మీకు ఎక్కడ కావాలితే అంత లెంత్ అనేది తీసుకుని వెనకాల పిన్ని పెట్టేసుకోవాలి. ఇలా పిన్ పెట్టేసుకున్నాక మనకి అయితే ధోతి అయితే రెడీ అయిపోయిందండి. ధోతి అనేది ఇలాగా నేను ధోతి అనేది రెడీ చేస్తానండి. ఇప్పుడు వచ్చేసి నేను వడ్డానం కట్ట పెడుతున్నానండి. కృష్ణుడి కట్ట వడ్డానం కట్ట అన్నీ ఉంటాయి కదా, ఆ వడ్డానం కూడా నేనేం కొనలేదండి. ఇప్పుడు మా పెద్ద పాపకి ఒక ఫైవ్ ఇయర్స్ క్రితం కొన్నానండి. అవే అట్లా దాచిపెట్టి ఉంచాను. అవే ఇప్పుడు మా చిన్న పాప కూడా బాగా పనిచేస్తున్నాయి. ఈ విధంగా రెండు హ్యాండ్స్కి అనేది ఇలాగా కడియాల కింద పెట్టేశానండి. పైన వచ్చేసి ఇలాగా నేను ఒక నా దగ్గర వైట్ పూసలు అనేది ఉన్నాయండి. అవి కూడా ఇలా రోడ్ పెద్ద కాబట్టి దండ రెండు పేటలుగా తిప్పేసి వేసానండి. ఇలా వేసుకున్నాక కృష్ణుడికి ఇలాగా ముత్యాల హారం అనేది ఉంటుంది కదా, ఒక త్రీ స్టెప్స్ అనేది అది కూడా వేసేసానండి. చాలా అంటే చాలా బాగుంది కదా, బాగా లుక్ వచ్చిందండి. చేతికి వచ్చేసి ఇలాగ నా దగ్గర వైట్ పూసలు అనేది రెండు దండలు ఉన్నాయండి. ఆ దండలు కూడా ఇలాగ చేతులకి రెండాటికి చు చుట్టేస్తున్నానండి. ఇలా చుట్టడం వల్ల ఇంకా బాగా లుక్ వచ్చింది కృష్ణుడికి. చిన్న కృష్ణుడికి అయితే ఆభరణాలన్నీ వేసేసాను కదా. తర్వాత వచ్చేసి ఫేస్కి మొత్తం నేను ఇలా ఫేర్ అండ్ లవ్లీ అనేది రాస్తున్నానండి. ఏ క్రీమ్లు ఏం రావి రాయట్లేదు, ఫేర్ అండ్ లవ్లీ ఒకటి రాస్తున్నానండి. ఇలా ఫేర్ అండ్ లవ్లీ అంతా మొత్తం ఫేస్కి అనేది అప్లై చేస్తాం కదా, కొంచెం టాల్కమ్ పౌడర్ అనేది వేయాలండి. ఇలాగ టాల్కమ్ పౌడర్ అంతా ఫేస్కి అనేది అప్లై చేసాను. ఫేస్కి నెక్కి మొత్తం అంతా అప్లై చేస్తానండి. తర్వాత వచ్చి వైట్ రెడ్ అనేది నేను తిలకం అనేది తీసుకున్నానండి. ఇలా తిలకం అనేది నేను ముందు రెడ్ అనేది పెట్టుకుంటానండి. గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి పెట్టుకుని వచ్చాను నేను, ఎందుకంటే మళ్ళీ మధ్యలో వచ్చి వైట్ అనేది పెట్టాలి కాబట్టి. రెడ్కి రెడ్కి మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చుకుని నేను రెడ్ అనేది పెట్టుకుంటున్నానండి. మధ్యలో వచ్చేసి నేను వైట్గా పెట్టుకోవాలి కాబట్టి నేను గ్యాప్ గ్యాప్ ఇచ్చేసి రెడ్ చుక్కలు అనేది పెట్టుకుంటున్నాను. ఇలాగ రెడ్ అనేది పెట్టేసానండి. తర్వాత వచ్చేసి వైట్ తీసుకుంటున్నాను. వైట్ కూడా రెడ్ చుక్కలు పెట్టుకున్నాం కదండి, దాని మధ్యలోని వైట్ చుక్కలు కూడా అలా పెట్టుకోవాలి. ఈ రెడ్ వైట్ కాంబినేషన్ పెడితే మనకి కృష్ణుడికి చాలా బాగా లుక్ వచ్చేస్తుందండి. ఇలా చిన్న కృష్ణయ్యకి వైట్ తిలకం తీసుకుని మనం రెడ్ తిలకం అనేది పెట్టుకున్నాం కదండి, దాని మధ్యన వైట్ తిలకం అంతా పెట్టుకుని వచ్చేయాలి. ఇలా పెట్టుకుని వచ్చేసారు కదా, ఇలా సైడ్స్ అనేది ఉంటాయి కదండి, తిలకం చివరన మన చుక్కలు పెట్టే చివరన వచ్చేసి మధ్యలో వచ్చేసి రెడ్ డాట్ పెట్టి చుట్టూరున వైట్ అనేది పెట్టుకురావాలండి. ఇప్పుడు వచ్చేసి నామం పెడుతున్నాను మధ్యలోని. నామం అనేది ఇలాగా ముందు రెడ్ పెట్టేసి మధ్యలో వచ్చేసి వైట్ పెడితే ఫేస్కి అనేది చాలా బాగా లుక్ వచ్చిందండి. మీరే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, ఫేస్ అనేది చాలా బాగా కనిపిస్తుంది కదా. ఈ విధంగా నేను ఫేస్కి అనేది రెడీ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి కిరీటం పెడుతున్నానండి. ఇలాగా నేను మొత్తం రెడీ చేసుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి నేను కిరీటం అనేది వెనకాల కట్టేస్తున్నానండి. ఆ కట్టేలోగా జారిపోయింది, మళ్ళీ టైట్గా అనేది కట్టుకున్నాను. ఈ విధంగా మొత్తం గట్టి కట్టేసుకున్నాక ఇప్పుడు నెమలి పింఛం కూడా పెట్టేసుకోవాలండి. మెయిన్ ఇదే కదండి, కృష్ణుడికి నెమలి పింఛం ఉంటేనే కదా కృష్ణుడికి అనేది రెడీ అయినట్టు. ఇలా వచ్చేసి రెడీ చేసుకున్నాక ప లిప్స్ అనేది కొంచెం డల్గా ఉన్న లిప్టిక్ కూడా వేస్తున్నానండి. ఆ లిప్టిక్కే కొన్ని రెప్పలు కూడా కొంచెం పింకిష్గా కనిపించాలని కొన్ని రెప్పలు కూడా ఇలాగా వేసాను కదా. వేసాకైతే మనకి కృష్ణుడి కింద అయితే రెడీ అయిపోయిందండి. మొత్తం అంతా రెడీ అయిపోయింది, ఇంకేం పెట్టిన అవసరం లేదు. చౌరింగ్ ఒకటి పెడితే సరిపోదు కానీ అది నా దగ్గర లేదు కాబట్టి పెట్టలేదండి. మీకు ఇలా రెడీ చేసింది నచ్చిందా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్ చేశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆ నెమలి పింఛలు ఇచ్చానండి ఫొటోస్ కోసమని. అది చూడండి ఎలా పెడితే ఎలాగా ప్లేన్ కిస్ అనేది ఎలా ఇస్తుందో. ఈ విధంగా తను కొంచెం పాడింది, ఆడతా మేము కొంచెంసేపు తను కూడా ఫొటోస్కి ఫోజులు ఇవ్వడానికి అనేది నేను చెప్తున్నానండి. పక్క నుంచి చూస్తా ఆ ఫోజులు అనేది ఇస్తుంది. దాంతో పాటుగా నేను కూడా ఒక ఫోటో అనేది దిగాను. ఫ్లూట్ ఇస్తే మొత్తం నోట్లన్నీ పెట్టేసుకుంది. అది ఫ్లూట్ కూడా చాలా అంటే చాలా అల్లరి అనేది చేసిందండి. ఇలాగా మొత్తం రెడీ చేసి కొన్ని ఫొటోస్ కూడా దిగాము. మా పాప పేరులోని ఏ ఫోటో అనేది నచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా బయట ముగ్గేసినట్టు కూడా తీసాము. వీడియో కన్నా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching. Bye.